Hi friends, ఈ వీడియోలో రిపబ్లిక్ డేకి సంబంధించి ఫైవ్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేస్తారో కామెంట్ చేసేయండి. ఫస్ట్ క్వశ్చన్, మొదటి గణతంత్ర దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నాము? Correct answer is option C జనవరి ఇరవై ఆరవ తేదీ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన మొదటి రోజునే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం. ఈ రోజునే మొదటి Republic day జరుపుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, భారత గణతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? Correct answer is option B జనవరి ఇరవై ఆరవ తేదీన. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినందుకే ఈ రోజున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? Correct answer is option C doctor B R Ambedkar. భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన ప్రధాన శిల్పి కావడంతో భారత రాజ్యాంగ పితామహుడిగా డాక్టర్ బిఆర్ Ambedkar గారిని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ ఏది? Correct answer is option C November ఇరవై ఆరవ తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం. భారత రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరవ తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంన భారత రాజ్యాంగ పరిషత్ ఆమోదించారు. అయితే ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంన అధికారికంగా అమలులోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, Republic day సందర్భంగా భారత జాతీయ జెండాను మొదటగా ఎవరు ఎగురవేస్తారు? Correct answer is option A రాష్ట్రపతి. గణతంత్ర దినోత్సవం రోజున దేశ అధ్యక్షుడైన భారత రాష్ట్రపతి జాతీయ జెండాను ఎగురవేసి వేడుకలకు నాయకత్వం వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పరిషత్ చైర్మన్ ఎవరు? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఈ ఫైవ్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేశారో కామెంట్ చేయండి. పార్ట్ టూ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేసేయండి.